ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందే ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా ఇది చాలా మందికి చేరుతుంది. నిజంగానే రాష్ట్రం అంతా షాక్. ఎందుకంటే ఒక హోటల్లో 27 రూపాయలు బిల్లు ఎక్కువ వేసినందుకు 27 లక్షల జరిమానా వేసిన కోర్టు ఇది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది. చాలామంది హోటల్స్లో ఫుడ్ కానీ భోజనం కానీ ఏదైనా మామూలు ఇంకా ఎలాంటి తిన్నా కూడా అనేక రకాల ట్యాక్సులు ఆ ఎంఆర్పీల మీద ఎక్కువ బిల్లు అయితే వేస్తుంటారు. చాలామంది పట్టించుకోరు, వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఎందుకులే అని చెప్పేసి కొంతమంది అడిగినా కూడా హోటల్ యాజమాన్యం సరిగ్గా అయితే కనుక సమాధానం చెప్పదు. ఇప్పుడు ఇలాంటి వాటికి అన్నీ కూడా దెమ్మ తిరిగే షాక్ ఇస్తూ కోర్టు తీర్పిచ్చింది. ఒకసారి చూద్దాం. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. నిర్ణయించిన ధర కన్నా అధికంగా వసూలు చేస్తే వినియోగదారుల కోర్టులు భారీ జరిమానా విధిస్తూ వస్తాయి. వినియోగదారులు తక్కువ ధర అని ఊరుకోవడం సరికాదు. వినియోగదారులకు బాధ్యతాయుతంగా విక్రయదారులు ఉండాల్సి ఉంటుంది. బాధ్యత విస్మరించిన వారికి కన్జ్యూమర్ కోర్టులు భారీ షాక్లు అయితే ఇస్తుంటాయి. అలాగే ఒక వినియోగదారుడు నిర్ణీత ధర కన్నా ఎక్కువ వసూలు చేసినందుకు కోర్టులో ఫిర్యాదు చేయగా కన్జ్యూమర్ కోర్టు సంచలన తీర్పిచ్చింది. 27 రూపాయలు అధికంగా వసూలు చేసినందుకు 27 లక్షలు చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ వివరాలు ఏంటని చూస్తే, ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు చెందిన కుసుమ కళ్యాణ్ అనే వ్యక్తి హైదరాబాద్ ట్యూలిప్స్ గ్రాండ్ హోటల్లో 3 వాటర్ బాటిల్స్ కొన్నారు. వాటికి అదనంగా హోటల్ సిబ్బంది 27 రూపాయలు వసూలు చేసింది. అంటే ఎంఆర్పీల మీద 27 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నారని చెప్తున్నారు. ఇదేమిటి అని ప్రశ్నించగా సిబ్బంది నిర్లక్ష్యం చేసింది. కళ్యాణ్ అంతటితో ఊరుకోకుండా వినియోగదారుల ఫోరాన్ని ఆశ్రయించాడు. అన్యాయమని హోటల్ యాజమాన్యాన్ని అడిగినా స్పందన లేకపోవడంతో ఫోరం కేసు నమోదు చేసి విచారణ చేపట్టింది. అయితే అతడి ఫిర్యాదుపై హోటల్ యాజమాన్యానికి వినియోగదారుల ఫోరం నోటీస్ పంపించింది కన్జ్యూమర్ కోర్టు అయితే కనుక. అయితే వాటికి కూడా హోటల్ యాజమాన్యం స్పందించలేదు. హోటల్ యాజమాన్యం నిర్లక్ష్యంతో పాటు వినియోగదారుడితో అధికంగా వసూలు చేస్తున్న కారణంగా ఆ హోటల్పై వినియోగదారుల ఫోరం ఆగ్రహం వ్యక్తం చేసింది. నిర్లక్ష్యాన్ని తీవ్రంగా పరిగణించిన వినియోగదారుల ఫోరం ఏకంగా 27,27,000 భారీ జరిమానా విధిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. 27 రూపాయలు అదనంగా డబ్బులు వసూలు చేసినందుకు గాను జరిమానాగా 25 లక్షల రూపాయలు తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి చెల్లించాలని, 25,000 రూపాయలు వినియోగదారుడికి చెల్లించాలని, 2,000 న్యాయస్థానానికి చెల్లించాలని హోటల్ యాజమాన్యానికి వినియోగదారుల ఫోరం కన్జ్యూమర్ కోర్టు అయితే ఆదేశించింది. ఈ కేసుపై తీర్పునిచ్చిన వినియోగదారుల ఫోరం కమిషన్ అధ్యక్షుడు రఘుపతి, సభ్యులు సుసి కీలక విషయాలైతే వెల్లడించారు. హోటల్ హైదరాబాద్లో ఉన్న వినియోగదారుడు కాకినాడకు చెందిన వ్యక్తి కాబట్టి ఎక్కడైనా కేసు వేయొచ్చని కాకినాడ ఫోరంలో కేసు వేశాడని తెలిపారు. వినియోగదారుడు నిత్యం దోపిడీకి గురవుతుంటాడు, తక్కువ డబ్బులే అని వదిలేయకూడదు అని వినియోగదారులకు సూచించారు. ప్రజలు వినియోగదారుల ఫోరాన్ని సద్వినియోగం చేసుకుని అధిక ధరలపై పోరాడాలని పిలుపునిచ్చారు.